అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ అపరిచితుడు, రచన వలివేటి నాగచంద్రావతి గారు. మరి కథలోకి వెళ్దామా? లోపలికి రావచ్చా సార్? టేబుల్ ముందు కూర్చొని ఆఫీస్ పని చేసుకుంటున్న నాన్న, లెక్కలతో కుస్తీ పడుతున్న నేను, సోఫాలో నా పక్క కూర్చుని పేపర్ చూస్తున్న బామ్మ ఒక్కసారిగా తలెత్తి చూశాం. గుమ్మంలో నుంచుని ఉన్నాడు అతను. రండి అన్నారు నాన్న. లోపలికొచ్చి నమస్కారం చేస్తూ నుంచున్నప్పుడు చూశాను. 25-30 వయసు ఉండొచ్చు. తెల్లటి ప్యాంటు, సన్నని నీలంగళ్ళ షర్టు, సాదాసీదాగా ఉన్నాడు. మొహం చూడగానే మంచివాడు, చాలా నెమ్మదస్తుడు అనిపించాడు ఎందుకో. నాన్న ప్రశ్నార్థకానికి ఆన్సర్గా, నా పేరు రామరాజండి, మీ మేడ మీద గది ఖాళీగా ఉందని చెప్పారు, అది రెంట్కి నాకు ఇవ్వగలరేమోనని అన్నాడు అతను. అబ్బే, అది ఖాళీగా లేదండి, ఈ ఇంటికి వుడ్ వర్క్ చేయించేటప్పుడు మిగిలిన చెక్క మొక్క దాని నిండా పడున్నాయి అన్నారు నాన్న. నా లగేజీ ఎక్కువ లేదండి, ఓ చిన్న మంచం, 2 కుర్చీలు అంతే, అవన్నీ పక్కకు జరిపితే సరిపోతుంది, ఎలాగైనా ఒప్పించాలన్నట్టుగా అన్నాడు అతను. మా సామానే సగం గది ఆక్రమించేస్తూ ఉంటే మిగతా కాస్త జాగా అద్దెకివ్వటం నాన్న పస్తాయించారు. నాకేం అభ్యంతరం లేదంటున్నాను కదండి, ప్లీజ్ కాదనకండి. ఈ కాలనీలో అయితే నా పనికి దగ్గరగా ఉంటుంది, మీరు అడిగినంత రెంటు పే చేస్తాను, ప్లీజ్ అని ప్రాధేయపడ్డాడు అతను. కానీ నాన్న ఇంకా నసుగుతుంటే అమ్మ ఇలా రండి అని లోపలికి పిలిచింది. అతనే సర్దుకుంటానంటున్నాడుగా, సరిపోకపోతే తనే ఖాళీ చేసేస్తాడు, మనకే అద్దె మాత్రం 2000కు తగ్గదని చెప్పండి. అమ్మ గుసగుస బాగానే వినిపించింది. అవకాశం వినియోగించుకోవటం అంటే ఇదే మరి. ఈ లోపల మా బామ్మ అతని పుట్టు పూర్వత్తరాలన్నీ ఆరా తీసింది. వాళ్ళ అసలు ఊరేది, ఇక్కడ పనేమిటి, అక్కా చెల్లెళ్ళు అన్నదమ్ములు ఎంతమంది, వాళ్ళు ఎక్కడుంటారు వగైరా వగైరా. వాళ్ళది కర్నూలు దగ్గర చిన్న పల్లెటూరట. ఇక్కడ శనివారపేట చివరన వాళ్ళకి కోళ్ల ఫారాలున్నాయట. అవి చూసుకోవటానికి తనిక్కడ ఉంటున్నాడట. ఆ శనివారపేటలో సదుపాయాలు సరిగ్గా లేక ఇక్కడ గది చూసుకుంటున్నాడట. నాన్న యువతలకు వచ్చి సరేనని చెప్పగానే రిజల్ట్స్ రోజున పేపర్లో తన నెంబర్ కనిపించినంత రిలీఫ్ కనిపించింది అతని మొహంలో. అడ్వాన్స్ అడిగే వ్యవధి లేకుండానే ఇవ్వకుండానే 10,000 రూపాయలు లెక్కబెట్టి నాన్న చేతిలో పెట్టాడు. 3 నెలల అడ్వాన్స్ కరెంటుతో కలిపి సరిపోతుందనుకుంటాను అంటూ ఉక్కిరి బిక్కిరి అవటం మావంతయింది.
మర్నాడే సామాన్ తీసుకొస్తానని చెప్పి వెళ్ళిపోయాడు. నాన్న నేను కలిసి మేడ మీద గదిలో చెక్క ముక్కలన్నీ ఒక మూలకు దోసి ఓ పాత దుప్పటి కప్పేశాం. మా పని మనిషి రాములమ్మతో గది కడిగించి ముగ్గు పెట్టించేసింది అమ్మ. అన్నట్టుగానే ఒక పెద్ద సూట్ కేసుతో మా మేడ మీద గది ప్రవేశం చేశాడు అతను. ఆ మర్నాడు ఒక ఐరన్ కాట్, పరుపు, 2 కేన్ కుర్చీలు, ఒక పెద్ద బిస్లరీ బాటిల్, పెద్ద పెద్ద అట్టపెట్టెలు 2 ఆటో డ్రైవర్తో పైకి మోయించుకు వెళుతుండగా చూశాం. అంతే, మళ్ళీ అతన్ని చూడలేదు మేము. మా బామ్ముందే రాత్రి నిద్రా సమయం, ఉదయం ఒక గంట పూజా సమయం తప్పించి ముందు హాల్లోని పెద్ద సోఫాయే ఆవిడ నివాసం. అలాంటి మా బామ్మ కూడా ఆ మేడ మీద కుర్రాడు ఎప్పుడొస్తున్నాడో ఎప్పుడు వెళ్తున్నాడో తెలియటమే లేదు సుమి అంది నాన్నతో. ఆవిడ అలా అన్న గంట కల్లా మా గుమ్మ ముందు ఉన్నాడు అతను. చేతిలో సంచి, దాని నిండా ఆకుకూరలు కాయగూరలు గట్రా బయటికి కనిపిస్తున్నాయి. నమస్కారం బామ్మగారు అని బామ్మను పలకరించి కూరల సంచి గుమ్మం లోపల పెట్టాడు. అయోమయంగా చూస్తున్న బామ్మతో, నేను వెళ్ళే త్రోవలో అన్నీ పొలాలే కదండి, ఇప్పుడిప్పుడే కూరలకు వస్తున్నారు, ఫ్రెష్గా కనిపిస్తేను తీసుకొచ్చాను, తీసుకోండి అన్నాడు నమ్రతగా. ఇన్ని కూరల నవనవలాడుతున్న కూరగాయల్ని సంభ్రమంగా చూస్తూ ఎంత కొన్నావో ఏమిటో అడిగి తీసుకోనాయనా అంది మళ్ళీ. అభిమానానికి వెల ఉండదు బామ్మగారు చిరునవ్వుతో అని వెళ్ళిపోతూ నన్ను చూసాగి, నీకు ఖాళీ ఉన్నప్పుడు పైకి రా చిన్న, కొత్త వీడియో గేమ్స్ కొన్నాను చూద్దుగాని అని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత స్కూల్కి వెళ్ళానే గాని వీడియో గేమ్స్ పేరు విన్నాక లెసన్స్ చెవికెక్కుతాయా? స్కూలు వదలటం ఆలస్యం, రోజులా గ్రౌండ్కి వెళ్లకుండా ఇంటికి పరిగెత్తాను. నా కోసం ఎదురు చూస్తున్నట్టుగా పిట్టగోడ దగ్గరే నుంచున్నాడు అతను. నన్ను చూడగానే రమ్మన్నట్టుగా చెయ్యూపుతూ రాచిన్నా అని పిలిచాడు. నా పేరు భాస్కర్, ఇంట్లో అందరూ బాచి అంటారు. అందరిలా కాకుండా నన్ను అతడు చిన్న అని పిలవటం నాకెంతో బాగుందనిపించింది. షూ ఓ పక్కకి, బ్యాగ్ ఓ పక్కకి విసిరేసి అమ్మ పిలుస్తున్నా వినిపించుకోకుండా పైకి పరిగెత్తాను. గదిలోకి వెళ్ళగానే నిజంగా ఇది మా గదేనా అనిపించింది. చెక్క ముక్కల మీద మేం కప్పిన పాత దుప్పటి కనపడకుండా గోడ పొడవునా సిల్క్ కర్టెన్, గోడలకు అక్కడక్కడ ప్రకృతి దృశ్యాలున్న ఫోటోలు, మంచం మీద కాస్ట్లీ దుప్పటి, దాని ఎదురుగా గోడకు పెద్ద LED TV. అబ్బా, గది రూపురేఖలే మార్చేశాడు అతను. కళ్ళు విప్పార్చి చూస్తున్న నాతో బావుందా అన్నాడు అతను చిరునవ్వుతో నా భుజం మీద చెయ్యేసి. ఎంతసేపు వీడియో గేమ్స్ ఆడుతూ గడిపేశానో తెలియదు. మా చెల్లి బిందు గది ముందుకొచ్చి, అన్నా ఇక కిందకొస్తావా, అమ్మ నిన్ను రమ్మని అరుస్తోంది ఇందాకటి నుంచి, వినపడటం లేదా అంటూ ఉంటే లేచాను.
ఇక నెల గడిచేటప్పటికీ ఇంట్లో వారందరికీ అతనంటే ఒక సదభిప్రాయం ఏర్పడిపోయింది. ఎందుకు ఏర్పడదు? వారానికో 10 రోజులకో సంచి నిండా అప్పుడే కోసినట్టుండే కూరగాయలు తీసుకొచ్చి ఇస్తున్నాడు. మా బామ్మ పూజకు రకరకాల పూలు తెచ్చి పెడుతున్నాడు. ముఖ్యంగా వాటి ఖరీదు ఇవ్వబోయినా తీసుకోడు. అది ఇంకా బాగుంది కదా. అలా మా అమ్మకి బామ్మకి ఆప్తుడైపోయాడు అతను. నాయనా రామం అంటుంది బామ్మ దగ్గర వాళ్ళని పిలిచినట్టుగా. వాళ్ళ మాట వదిలేస్తే ఎందుకో కానీ నేనంటే అతనికి చాలా ఇష్టం ఏర్పడిపోయింది. ఎంతలా అంటే పై రూమ్ డూప్లికేట్ కీస్ నాకు ఇచ్చేసి నేనున్నా లేకపోయినా నీకు కుదిరినప్పుడు పైకొచ్చి వీడియోలు చూసుకో అనే అంత. అంకుల్ అనద్దు, రాజు భయ్యా అని పిలువు అని ఆప్యాయత చూపించే అంత. నాకు కూడా రాజు భయ్యాతో గడపడం చాలా ఎక్సైటింగ్గా ఉంటుంది. ఏం చదువుకున్నాడో తెలియదు కానీ ఏ విషయం గురించైనా దాని మీద పూర్తిగా అవగాహన ఉన్నట్టు అర్థమయ్యేలా చెప్పేవాడు. ఆ మాట పొరపాటున మా ఇంట్లో వాళ్ళతో అన్నాను అంతే. అతను వచ్చే వరకు కాపేసి నెలేసి ఏమాత్రం చదువు మీద ధ్యాస పెట్టని నన్ను తెగడి, నన్ను ఆకట్టుకుంటున్న అతని నేర్పరితనాన్ని పొగిడి, నన్ను చదివించే బరువుని, నన్ను 10th గట్టెక్కించే బాధ్యతని అతని భుజస్కంధాలపై మోపి ఒక నమస్కారం చేశారు. ఎగిరి గంతేయాలనిపించింది నాకు. ఈ పేరున ఇంకా ఎక్కువ సమయం అతనితో గడపచ్చని. అతని దగ్గర చదువు శిక్షణలా ఉండేది కాదు. ప్రతి లెసన్ కొత్త వింతలను ఆవిష్కరిస్తున్నట్టుగా ఉండేది. ముందున్న తెలుసుకోవాలన్న ఉత్కంఠ కలిగిస్తూ ఉండేది. ఆ నెల క్లాస్ టెస్టుల్లో నాకు మంచి మార్కులు వచ్చేసరికి మా వాళ్ళకు అతని మీద మంచి గురి కుదిరిపోయింది. ఇక అతని దినచర్య రోజు ఒకలా ఉండేది కాదు. ఒక్కో రోజు రాత్రి ఎప్పుడు బయటికి వెళ్ళేవాడో తెలియదు. మర్నాడు మిట్ట మధ్యాహ్నం వచ్చేవాడట బామ్మ చెప్పేది. ఒక్కో రోజు చీకట్లు విడి విడనప్పుడు మెట్లెక్కుతూ మాకు దర్శనం ఇచ్చేవాడు. ఒక్కొక్కసారి రోజుల తరబడి గదిలోనే ఉండిపోయేవాడు. ఆ రోజుల్లో శని ఆదివారాలు వచ్చి నాకు స్కూలు సెలవులైతే నాకు నిజంగా పండగ. టీవీలో వీడియో గేమ్సే కాదు, ఏవో ఛానల్స్లో గ్రహాల గురించి, జంతువుల గురించి, ప్రపంచంలో ఉన్న వింతల గురించి చూస్తూ వాటి గురించి మాట్లాడుకునేవాళ్ళం. సెకండ్ షో సినిమాలకు వెళ్ళేవాళ్ళం. అంతా బాగానే ఉండేది. కానీ ఉన్నట్టుండి అతను ప్రవర్తించే తీరు నాకు చాలా బాధ కలిగించేది. ఒక రాజకీయ పార్టీ వాళ్ళు ఎందుకో బంద్ ప్రకటించడం వల్ల అనుకోకుండా స్కూల్కి సెలవు ఇచ్చేశారు. అర్ధాంతరంగా వచ్చి తన భక్తి ఛానల్ వీక్షణానికి అడ్డం రాకుండా రామం పైనే ఉన్నాడ్రా అని హింటిచ్చింది బామ్మ నన్ను వెళ్ళమన్నట్టుగా. ఇంకేం కావాలి, ఉత్సాహంగా గెంతుతున్నట్టే మెట్లెక్కాను. తలుపు దగ్గరగా వేసింది, తోశాను. అల్మరా దగ్గర నుంచి ఏదో తీస్తున్నాడు రాజు భయ్య. గుమ్మం దగ్గర నన్ను చూడగానే ముందు ఉలికిపాటు, వెంటనే తత్తరపాటు, ఆ క్షణానే నుదురు చిట్లింపు, మరుక్షణమే మండిపాటు. వన్ బై వన్ అలాగా మొహంలో రంగులు మారిపోవటం అప్పుడే చూశాను నేను. తలుపు తట్టి రావాలని తెలియదా స్టూపిడ్? రౌద్రరసానికి మారు పేరులా అతను కళ్ళెర్రజేసి హూంకరిస్తుంటే బిక్కమొహం వేసి పరిగెత్తుకుంటూ కిందకొచ్చేశాను.
పావుగంట గడవలేదు. మెట్ల కింది దాకా వచ్చి చిన్న అంటూ కేక మీద కేక. నాకా లేదు, నాకు లేదా రోషం? పలకలేదు నేను. అతను అలా పిలుస్తూ ఉంటే ఊ అనవేరా అని అమ్మ బామ్మ హెచ్చరికలు. నేను చదువుకోవాలి అన్నాడు బెంకంగా. అక్కడే చదువుకోవచ్చుగా, వెళ్ళు అంది బామ్మ. బయట నేను కనపడగానే పూర్తిగా కిందకొచ్చేసి బలవంతంగా దాదాపు నన్ను మోసుకెళ్తున్నట్టే తీసుకెళ్ళాడు గదిలోకి. వెళ్ళగానే కాళ్ళ వెళ్ళా పడిపోయాడు. ఆ రోజు తన మనసు ఎందుకో డిస్టర్బ్గా ఉందట. ఆ చిరాకులో తెలియకుండానే నోరు జారాట. సారీ చిన్న అని చేతులు పట్టుకున్నాడు. పిజ్జా తెప్పించాడు. సినిమాలకు లాక్కెళ్ళాడు. ఇక కరిగిపోక చస్తానా? ఇది మొదటిది. రెండోసారి దసరా పండగ ముందు నాయన రామం పండక్కు ఊరెళ్ళవు అని అడిగింది బామ్మ రాజు భయ్యాని మెట్లెక్కుతుంటే. వెళ్ళడం లేదండి అన్నాడు మర్యాదగా. ఊరుకోవచ్చునా? ఊరుకుంటే ఆమె బామ్మ ఎలా అవుతుంది? అయ్యో అదేమిటి నాయన, పెద్ద పండగాయే, వెళ్ళకపోతే మీ అమ్మ బాధపడదో, మీ పిల్లలకి తెలవదయ్యా. మీకోసం మేమెంత అంగలారుస్తామో, నా మాట విని వెళ్ళు నాయన, మా పినతల్లి కొడుకొకడు నీకులాగే అంటూ ఓ పావుగంట సుత్తేసింది. అప్పటికీ కాముగా పైకి వెళ్ళిపోయి ఆ తర్వాత నేను కనపడగానే దులిపేయటం ప్రారంభించాడు. నేను వెళ్తాను, మానేస్తాను, ఆవిడకెందుకు బాధ, నా వ్యక్తిగత విషయాల్లో కలగజేసుకోవడం నాకు నచ్చదు. పెద్ద ఆవిడని వదిలేశాను కానీ లేకపోతేనా? నిప్పులు కక్కుతున్న మొహాన్ని చూడలేక కిందకొచ్చేశాను. మనసులో ఒక ఆశ, ఇంకాసేపట్లో చల్లబడి తనే పిలుస్తాడని. పండగ సెలవుల్లో 4 రోజులు అయిపోయాయి. పిలవలేదు. చిన్న అన్న పిలుపు వినపడక చాలా బెంగ అనిపిస్తోంది నాకు. ఆ రోజు విజయదశమి. ఒక క్యారీ బ్యాగ్తో గుమ్మంలోకి వచ్చాడు రాజుభయ్య. మొదట్లో మాదిరే లోపలికి రావచ్చా బామ్మగారు అన్నాడు, ఏమీ జరగనట్టే. అయ్యో నీకు అభ్యంతరమా నాయనా, రా రా అంది బామ్మ మందహాసం చిందిస్తూ. చేతిలో ఉన్న 2 ప్యాకెట్లు పువ్వులు స్వీట్లు ఉన్న క్యారీ బ్యాగ్ సోఫాలో పెట్టాడు రాజుభయ్య. మీరు చెప్పినట్టు అమ్మ దగ్గరికి వెళ్దామని ఎంతో ప్రయత్నించాను బామ్మగారు. మా వర్కర్లు ఉన్నారులే, నేను లేకపోతే కొంప మునిగేంత పని మొదలెట్టారు ఇప్పుడే. ఏం చేయను, మనసు ఎక్కడో ఉన్నా నేను ఇక్కడ ఉండక తప్పలేదని ప్యాకెట్ల మీద చెయ్యేసి ఈ 2 చీరలు గద్వాల నుంచి తెప్పించాను అమ్మకి తీసుకెళ్దామని. మీరు అక్కగారు నాకు మా అమ్మ అక్కగారులతో సమానమే. ఈరోజు మీరు ఇవి కట్టుకుంటే ఆ అమ్మవారే కట్టుకున్నట్టుగా సంతోషిస్తాను, దయచేసి కాదనకండి అంటూ చేతులు జోడించాడు వినయంగా. బామ్మ ఉబ్బి తబ్బిబ్బవటం కనిపిస్తూనే ఉంది. ఏటోనయ్యా రామం, కూరలంటావు పళ్ళు అంటావు, ఇన్నిన్ని తెచ్చి పడేస్తావు, వద్దందామంటేనేమో అలా అనద్దని ముందే కాళ్లకు బంధం వేసేస్తావా మొహమాటానికి అభిమానాన్ని కలిపి అంది బామ్మ. ఎందుకండి ఇవన్నీ? అమ్మ కూడా ఇష్టంగా అన్నట్టుగా ఏదో గొణిగింది. కానీ ఆ వాలకంలో అతను వెళితే ఆ ప్యాకెట్లో చీరలు ఎలా ఉన్నాయో చూడాలనే ఆత్రమే కనిపించింది నాకు. వెళ్ళిపోతూ చిన్న పైకిరా అన్నాడు రాజు భయ్య. నిన్నటిదాకా మొహం మార్చుకుని ఇప్పుడు పిలవగానే ఎగురుకుంటూ వచ్చేస్తాను అనుకుంటున్నాడా? తల తిప్పేసుకున్నాను అలకగా. కానీ ఆ బెంకం ఎంతోసేపు నిలవలేదు. భయ్యా పిట్టగోడ దగ్గరికి వచ్చి మరోసారి చిన్న అని పిలిచేసరికి తప్పదన్నట్టుగా మొహం పెట్టి వెళ్ళాను. మళ్ళీ అంతా మామూలే. కితకితలు పెట్టి నవ్వించేసి స్వీటో చాక్లెటో నోట్లో గుక్కేసి నువ్వు నా చిన్నారి తమ్ముడు అయ్యా అని ప్రేమ కురిపించి నేను కిందకొచ్చేసరికి అమ్మ బామ్మ చీరల మడతలు విప్పి చూస్తున్నారు. ఇంత జరీ అది 3-4 వేలకు తక్కువ ఉండవు అనుకుంటున్నారు. ఏమిటి తన స్వభావం? ఇతను చేసే చేష్టలు అసాధారణంగానో అసహజంగానో అనిపించడం లేదు అన్నారు నాన్న. అమ్మ బామ్మ సంబరపడినంతగా ఆయన సంతోషపడుతున్నట్టు అనిపించలేదు నాకు. అవును, నాన్న అన్నమాట నిజం. అతను ఏది చేసినా కాస్త విపరీతంగానే కనిపిస్తోంది. బామ్మ కొంట్లో బాగోలేనప్పుడు చూడటానికి వచ్చి పెద్ద హార్లిక్స్ సీసా, 2 కిలోల ద్రాక్ష, బత్తాయిలు, యాపిల్స్, ఒకటి కాదు ఊళ్ళో దొరికే పళ్ళన్నీ 2 బుట్టలు నెత్తిన పెట్టుకుని తెచ్చి ఇచ్చి వెళ్ళాడు. మా బిందు పుట్టినరోజున పెద్ద కేకు, బోలెడు చాక్లెట్లు తీసుకొచ్చాడు. నేను చాలాసార్లు గమనించాను. నమ్మశక్యం కాక నేను తెల్లబోయి చూస్తూ నిలబడిపోయిన పనులు చాలా చేశాడు రాజుభయ్య. మచ్చు కొన్ని గది ఊడ్చి తడిగుడ్డ పెట్టినందుకు మా రాములమ్మ 100 రూపాయలు అడిగితే 1000 రూపాయలు ఇచ్చాడు. నేను చూశాను. ఇంత అని రాములమ్మే నోరు తెరిచేసింది. అంతెందుకు భయ్యా అంటే, పోనిద్దు పాప ముసల్ది అన్నాడు తేలిగ్గా. సెకండ్ షో సినిమాకి వెళ్తామా? ఆటో వాణ్ణి ఎంత అని అడగడు. దిగగానే జేబులోంచి చేతికి ఎంత వస్తే అంత తీసిచ్చేయటం తప్ప లెక్క పెట్టగా చూడలేదు నేను. వారం వారం యాయవారానికి వచ్చే శాస్త్రి గారు ఆశీర్వచనం చేసినందుకు గాను 1000 రూపాయల దక్షిణ తీసుకెళ్లేవాడు. ఇలా నేను చూసిన వింతలు ఎన్నో. వీటన్నిటినీ మించిన షాక్ ఇచ్చాడు రాజు భయ్య. ఇక రాజు భయ్య మాయమైపోయాడు. నిజం, వారం దాటింది, 10 రోజులైపోయింది, భయ్యా రాలేదు. పోలీసులు వచ్చారు. భయ్యా ఫోటో చూపించి, ఇతనేనా మీ మేడ మీద గదిలో ఉండేది అని అడిగారు. అవునన్నాం. పైకి వెళ్ళారు. తాళం బద్దలు కొట్టారు. లోపల పూచిక పుల్ల లేదు. చెక్క ముక్కలు, దాని మీద కప్పిన పాత దుప్పటి తప్ప. అదిరిపడ్డాం మేము. అక్కడి నుంచి ఎంక్వైరీ. ఎన్నాళ్ళ క్రితం వచ్చాడు, ఏ ఊరు అన్నాడు, ఏం పేరు అన్నాడు, ఎలా ఉండేవాడు, వగైరా వగైరా. మా బామ్మ ప్రమాదం ఊహించిందనుకుంటా ఆకుకి అందకుండా పోకకు పొందకుండా చాలా జాగ్రత్తగా సమాధానాలు చెప్పింది. ఏమో నాయన, 6 నెలల క్రితం మేడ మీద గది కావాలని వచ్చాడు. మాకేం సంబంధం లేకుండా విడిగా ఉంది కదా అని ఇచ్చాం. చేపల చెరువులు ఉన్నాయని మాత్రం చెప్పాడు. ఏ ఊరో చెప్పాడు కానీ గుర్తులేదు. ఎప్పుడొచ్చేవాడో ఎప్పుడు వెళ్ళేవాడో మాకు అసలు తెలిసేదే కాదు. టెన్షన్గా ఫస్ట్ తారీఖున అద్దె మాత్రం కట్టేవాడు అంతే. అంతకుమించి చిన్న మెత్తు కూడా అతని గురించి మాకు తెలియదు నాయనా అని. అప్పటికి తేరుకుని కారణం అడిగారు నాన్న. వాళ్ళు చెప్పిన సమాచారం వింటుంటే కాళ్ళు వణికాయి మా అందరికీ. అతను ఒక హంతకుడట. అతను చెప్పిన ఊరు పేరు తప్ప చేపల చెరువు లేదు, చీమల పుట్ట లేదు. వాళ్ళ ఊళ్ళో ఒక పెద్ద భూస్వామి కుటుంబం మొత్తాన్ని హత్య చేసి ఇల్లంతా దోచుకుని పారిపోయాడట 8 నెలల క్రితం. అప్పటి నుంచి పెద్ద ఎత్తున గాలిస్తున్నాం. ఇన్నాళ్ళకి ఇక్కడ ఉన్నట్టు సమాచారం అందింది, వెంటనే వచ్చామని ఇక్కడ మకాం మార్చేశాడు రాస్కెల్ అని పోలీసులు చెప్పి వెళ్ళిపోయారు. మళ్ళీ వస్తే రహస్యంగా మాకు కాల్ చేయండి అని. ఆ రోజు రాత్రి నాకు నిద్ర లేదు. ఏదో బాధ.
ఆత్మీయతను పోగొట్టుకున్న విషాదం మనసంతా. మరుసటి రోజు సాయంత్రం నాన్నకు తెలిసిన సబ్ ఇన్స్పెక్టర్ ఇంటికొచ్చారు. జరిగిన సంగతంతా నాన్న ఆయనకు ఫోన్ చేసి చెప్పినట్టున్నారు. ముందు జాగ్రత్తకి. మీరేం భయపడకండి, అతను మళ్ళీ రాడు. ఏమిటి భరోసా? మా బామ్మ ఆందోళన నిట్టూర్చి చెప్పుకొచ్చాడు ఆయన. ఒక పల్లెటూరులో స్కూలు మాస్టర్ కొడుకు అతను. పేరు బోసు. చాలా మంచివాడు, గొప్ప తెలివితేటలున్నవాడు. ఐఏఎస్కు సెలెక్ట్ అయి ట్రైనింగ్లో ఉన్నాడు. అప్పుడు జరిగింది. వాళ్ళ ఊరి పెద్ద కామందు కొడుకు చాలా దుండగుడు. ఇతని చెల్లెల్ని చెరిచాడు. రాత్రి వెళ్ళి తండ్రి వెళ్ళి కామందుతో చెప్పుకున్నాడు న్యాయం చేయమని. చాలా అల్లరైంది. అవమానం భరించలేక తల్లి, తండ్రి, చెల్లెలు ఆత్మహత్య చేసుకున్నారు. వారి అంత్యక్రియల కోసం ఆ ఊరొచ్చిన బోసు ఆ రాత్రి కామందు కుటుంబాన్ని అంతటినీ చంపేసి పారిపోయాడు. ఇల్లంతా కూడా దోచుకుపోయాడని అంటారు. నిజమెంతో తెలియదు ముగించాడు ఆయన. మూగవాళ్ళమై విన్నాం. మనసులు బరువెక్కువైపోయాయి. ఆయన వెళ్ళిపోయినా ఎవరూ మాట్లాడుకోలేదు. ఇక 10 రోజులు గడిచాయి. ఒక ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ నుంచి మినీ ట్రక్ మీద ఒక పెద్ద అట్టపెట్టొచ్చింది. సందేహం లేదు, నాన్న పేరే, అడ్రస్ మాదే. తెచ్చిన వాళ్ళు వెళ్ళిపోయాక విప్పి చూశాం. పెద్ద ఎల్ఈడి టీవీ, టీవీకి ఒక మూల చిన్న గులాబీ రంగు స్లిప్పు. చిన్నాకి ప్రేమతో అపరిచితుడు. నా కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. చూసారా, అతను అంత పెద్ద విలనే కాదు. వాళ్ళ అమ్మా నాన్న చనిపోవటం వలన అతను అలా పారిపోవటంలో కానీ ఏదైనా దేంట్లోనైనా ఉండి అలా ఉన్నాడు పాపం. ఆయన ఉద్దేశం చెడు చేయాలని ఎవరికీ కాదు. కాకపోతే అనుకోకుండా జరిగిన దానికి ఆయన అనుభవిస్తున్నాడు. దానికి వాళ్ళకి వాళ్ళ ఇంట్లో ఉన్న పరిచయాలు కాబట్టి అతనికి ఒక టీవీ కూడా పంపించాడు. అదండి కథ. Thank you very much. ధన్యవాదాలు.